మిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు భోజ మహారాజు రచించినటువంటి చారుచర్య అనే గ్రంథంలో భోజనాధికారం అనే ప్రకరణం నుంచి ఘృతాపోసనము అనేటటువంటి ఉపశీర్షికను చూస్తున్నాం. అంటే భోజనంలో మనం నెయ్యి వేసుకుంటాం. ఆ నెయ్యి వేసుకోవటం మూలంగా ప్రయోజనం ఏమిటో ఈ శ్లోకాల్లో చెబుతున్నాడు భోజ మహారాజు. పైత్యోన్మాద వినాశనం రుచికరం ధాతుప్రదం కాంతిదం అన్నాజ్జాతమజీర్ణ రోగశమనం కర్షం కృతాపోషణం. కర్షము అనేటటువంటిది ఒక ప్రమాణం, అంటే సుమారుగా ఇది 2 తులాలు అని చెబుతున్నారు. నేతిని చేతిలోకి తీసుకొని ఒక 2 తులాల నేతిని చేతిలోకి తీసుకొని ఆపోసన చేసినట్టయితే దాని మూలంగా రకరకాలైనటువంటి వ్యాధులు కూడా తగ్గే అవకాశం ఉందట. పైత్యోన్మాద వినాశనం, పైత్యాన్ని పోగొడుతుంది, ఉన్మాదాన్ని, పైత్య దోషాన్ని పోగొట్టి ఉన్మాదాన్ని కూడా పోగొట్టి శరీరానికి కాంతిని ధాతుపుష్టిని ఇచ్చి రుచిని కలిగిస్తుంది. రుచికరం ధాతుప్రదం కాంతిదం, శరీరానికి కాంతినిస్తుంది, ధాతుపుష్టిని కలిగిస్తుంది, రుచికరంగానూ ఉంటుంది. అంతేకాదు, అన్నం ఎక్కువగా తిన్నందు మూలంగా జరిగేటటువంటి అజీర్ణ రోగాన్ని కూడా అన్నాజ్జాత అజీర్ణ రోగ శమనం, అన్నం ఎక్కువగా తినటం మూలంగా ఉన్నటువంటి అజీర్ణ రోగాన్ని కూడా పోగొడుతుంది ఘృతాపోషణము అంటున్నాడు. అందుకనే నెయ్యి తప్పనిసరిగా వేసుకోవాలి ఆహారాల్లోనూ భోజనంలోనూ మన పూర్వీకులు చెబుతూ ఉండేవాళ్ళు. అంతేకాదుట, బల్యం గుల్మ గుదంకుర ప్రశమనం నేత్రామయానాం హితం. ఇది మలబద్ధకాన్ని పోగొట్టి మూత్రబంధాన్ని కూడా పోగొడుతుంది. విషహరం, వాతనాశకంగా ఉంటుంది, బృంహణమైనటువంటిది. గుల్మము మొలలు పోగొట్టి బలాన్ని చేకూరుస్తుంది. అంతేకాదు, నేత్రామయానాం హితం, నేత్ర వ్యాధులకు కూడా, అంటే నేత్ర వ్యాధుల్ని తగ్గించడానికి కూడా నెయ్యి ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా భోజన సమయంలో ఘృతాపోషణం అనేటటువంటిది చేయవలసినటువంటి అవసరం ఆరోగ్యాభిలాషులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఉంది అంటున్నాడు భోజ మహారాజు. స్వస్తి.